జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని అన్ని గ్రామాల్లోని చెరువులు కుంటలలో సాగునీరు అందించాలని సర్పంచుల ఫోరం మాజీ మండల అధ్యక్షులు గంగం సతీష్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చౌరస్తాలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలోని అన్ని గ్రామాలలోని రైతులు సాగు చేసిన పంట పొలాలకు ఎండల తీవ్రత వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోయాయన్నారు. సాగు చేసిన వరి పంట పొలాలు పూర్తిగా ఎండిపోయాయని, గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క ఎకరా కూడా ఎండిపోలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడుస్తున్న రైతులకు సాగునీరు అందించడంలో వైఫల్యం చెందిందన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి గోదావరి జలాలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
బచ్చన్నపేటకు నీళ్లు వెంటనే, బచ్చన్నపేట మండలానికి వెంటనే, బచ్చన్నపేట మండలానికి వెంటనే, బచ్చన్నపేట మండలానికి వెంటనే. జై తెలంగాణ.
నష్టపోయిన రైతులను వెంటనే, నష్టపోయిన రైతులను వెంటనే, నష్టపోయిన రైతుల వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. బచ్చన్నపేట మండలానికి వెంటనే, బచ్చన్నపేట మండలానికి వెంటనే.
దేవాదుల వాటర్ రైతుల పక్షాన మీ ద్వారా ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా గత రెండు మూడు నెలల నుంచి మేము ప్రతి అధికారిని సంప్రదించినప్పటికీ అందరినీ అప్రమత్తం చేసినప్పటి నుంచి ప్రతిపక్షంగా వాళ్ళు మొద్దు నిద్రపోతున్నారు. ఈ గత పది సంవత్సరాల నుంచి ఏ ఒక్క ఎకరం కూడా ఎండలేని పరిస్థితి. ఇప్పుడు మాత్రం ఈ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అవుతుంది. దేవాదుల ద్వారా ఇవ్వాల్సినటువంటి వాటర్ని ఇవ్వకుండా పక్కనే ఉన్నటువంటి గన్పూర్కి కాన్స్టిట్యున్సీ విపరీతంగా వాటర్ వస్తున్న పరిస్థితి ఉంది. అలాగే పక్క ఇటు పక్కన ఉన్నటువంటి ఆలేరులో కూడా అన్ని చెరువులు కుంటలు నింపుకున్నారు. ఇక్కడ వచ్చేసరికి జనగామ కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి ఏ చెరువు కూడా కుంట కూడా వానాకాలంలో కానీ ఎండాకాలంలో కానీ నింపనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ యొక్క కాన్స్టిట్యున్సీని తక్షణమే గోదావరి జలాలు విడుదల చేసి ఇక్కడ ఇక్కడ ప్రాంత ప్రజల్ని, ఇక్కడ ప్రాంత రైతుల్ని వెంటనే ఆదుకోవాలని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాము. అలాగే గత ప్రభుత్వం ఏదైతే మల్లన్న సాగర్ నుంచి తపాస్పల్లికి రిజర్వాయర్కి నీళ్ళు అందించే క్రమంలో నాలుగు వందల కోట్ల రూపాయలు అప్పుడున్నటువంటి ప్రభుత్వం శాంక్షన్ చేసి పనులు మొదలుపెట్టినప్పటికీ ఆ పనులు పూర్తి స్థాయిలో చేపట్టకపోవడం, అలాగే ఏదైతే దేవాదుల ద్వారా మూడో ఫేజు సంబంధించి రామప్ప టన్నెల్ పూర్తయినప్పటికీ కూడా కేవలం దాని యొక్క ప్రారంభోత్సవం దృష్టిలో పెట్టుకొని ట్రయల్ రన్ పేరు మీద టైంపాస్ చేస్తున్నారు తప్ప, కాలయాపన చేస్తున్నారు తప్ప రైతులకు నీళ్ళు ఇవ్వాలనే ఒక చిత్తశుద్ధి వాళ్ళకి లేదు. ఇప్పటికైనా ఈ ఈ దాదాపు దాదా యాభై శాతం అరవై శాతం ఇప్పటికే పంటలు ఎండిపోయినాయి. ఈ ఒకటి రెండు రోజుల లోపల ఈ యొక్క గోదావరి జలాల్ని ఈ ప్రాంతానికి విడుదల చేసి మిగతా పంటలను ఆదుకోవాలని మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని, అధికారుల్ని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో రేపు ఎల్లుండి ఖచ్చితంగా నిరసన కార్యక్రమాలు నిరసన కార్యక్రమాలు చేస్తూ ఈఎన్సీ ఆఫీసును కూడా ముట్టడి, ఇరిగేషన్ సంబంధించినటువంటి ఈఎన్సీ ఆఫీసును కూడా ఖచ్చితంగా ముట్టడి చేస్తాము. ఇది కేవలం కక్ష పూరితంగా ఈ ప్రాంత ప్రజల్ని, నిజంగా ఈ ప్రాంత రైతుల్ని ఈ యొక్క ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష కట్టి ఈ రోజు రైతుల్ని ఇబ్బంది పెడుతుందే తప్ప ఈ గోదావరి జలాలు ఈ గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి వర్షపాతం ఎక్కువ ఉన్నప్పటికీ సమ్మక్క బ్యారేజ్ దగ్గర నుంచి మూడు వందల రోజులు లిఫ్ట్ చేసే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈ అధికారులకు సరైన అవగాహన లేక వాళ్ళు అక్కడ వాటర్ని లిఫ్ట్ చేయక ఇక్కడికి నీళ్లు తెప్పించడంలో వాళ్ళు విఫలమై ఈ ప్రాంత రైతుల్ని నిజంగా కూడా అరిగోస పెడుతున్నారు. వాళ్ళు రైతు బంధు ఇవ్వకుండా, రైతు భరోసా ఇవ్వకుండా, అటు పెట్టుబడి సాయం చేయకుండా రైతులు పెట్టుబడి పెట్టుకుంటే వాళ్ళు కూడా నిండా ముంచి నిండా మునిగే పరిస్థితి ఈ రోజుంది. ఖచ్చితంగా ఇప్పటికైనా అధికారులు కళ్ళు మొద్దు నిద్రని వీడండి, దయచేసి రైతుల పక్షాన ఉండండి, రైతులకు మేలు జరిగే విధంగా మీరు ఖచ్చితంగా ఈ ఒకటి రెండు రోజుల లోపల మీ యాక్షన్ యాక్షన్ కార్యాచరణ ఉండాలని కోరుకుంటున్నాం. లేని ఎడల ఖచ్చితంగా ఈ ఒకటి రెండు రోజుల లోపల ఈ రైతుల పక్షాన మేము ఖచ్చితంగా ముందుండి పోరాడుతామని మీ ద్వారా ఈ తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ.